నాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ మరొకసారి మన మహాదేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధమైన, మధురమైన, సుందరమైన నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు కొంత పనిని మేము జరిగించాము. ప్రియులారా, అందును బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఏ యోగ్యత లేనటువంటి నన్ను, మమ్ములను దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన యొక్క ఉన్నతమైన సేవలో పాలిభాగస్తులుగా చేసి ఒక ఉన్నతమైనటువంటి పరిచర్యను నాకు అనుగ్రహించినందుకై నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మరి ప్రియులారా, మా యొక్క సొంత గ్రామంలో దేవుని రాజ్యాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచనను బట్టి ప్రపంచంలో అన్నిటికంటే ఉన్నతమైనటువంటి ప్రభు యొక్క సేవను మరి మేము జరిగిస్తూ ఉన్నాము. దీని విషయమై మీరందరూ కూడా ప్రార్థించాలని నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రియులారా, బెంగళూరులో కూడా మరి పరిచర్య జరుగుతూ ఉంది. దాని గురించి కూడా మీరు ప్రార్థించండి. ఈ విషయాల గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ప్రియులారా, అదేవిధంగా మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా ఒకవేళ దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడిన వారైతే ఖచ్చితంగా మరి ఈ మందిర నిర్మాణంలో ఆర్థికంగా కూడా సహాయపడగలరని నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, మరి దేవుని పనికి మీరు చేసేదాన్ని దేవుడు మర్చిపోయేవాడు కాదు, దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు చేసిన దానికి దేవుడు తగిన ప్రతిఫలాన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థుడు. మనం చేసే ప్రతి సహాయాన్ని కూడా దేవుడు మర్చిపోయేవాడు కాదు, ఆయన అన్యాయస్తుడు కాదు. ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించేవాడై ఉన్నాడు. మరి ఒకవేళ మీలో ఎవరైనా ప్రేరేపించబడితే ఖచ్చితంగా ఈ పరిచర్యకు, ఈ మందిర నిర్మాణానికి ఆర్థికంగా మీ వంతు సహాయము చేయాలని నేను ప్రభు పేరిట కోరుకుంటున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమెన్. ఖచ్చితంగా మీరు ఈ మందిర నిర్మాణం కొరకు ప్రార్థించాలని మరొక్కసారి నేను జ్ఞాపకం చేస్తూ, మరొక్కసారి మీ అందరికీ మన ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమెన్.